Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక మనమైతే ఈ వీడియోలో చింతామణి, వడ్డీపల్లి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియో తెలుసుకునే ముందు తక్షణాన ఈ ప్రొడక్ట్ అయితే పూత రాలకుండా అలాగే మొక్కలు పెరుగుదలకి, గ్రోత్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. 100% వర్క్ చేస్తుంది. ఒకసారి యూజ్ చేయండి. మీకు నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చకపోతే 100 మంది చెప్పండి బాగలేదని. కానీ 100% అయితే సూపర్ సక్సెస్ అయింది ఇది. తక్షణ అయితే ఇది వాడండి. మీకు నచ్చితే చూడండి. ఇప్పుడు మీకు కావాలనుకుంటే బుకింగ్ కోసం నా నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. దానికి కాల్ చేసి మీరు బుక్ చేసుకుంటే మీకు ఈ నవత ట్రాన్స్పోర్ట్ అయినా కానీ, డిపో, మీ ఆర్టీసీ డిపో అయినా కూడా దేనికైనా పంపిస్తాము, ఎక్కడికైనా పర్లేదు. ఇక చూసుకుంటే ఇక్కడ చింతామణి ముందుగా వడ్డీపల్లి చూసుకుంటే చింతామణిలో 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹250 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹450 to ₹550 first quality. ఇక చింతామణిలో 14 కేజీల టాప్ రేట్లు చూసుకుంటే 560 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹560 top rate. ఇక వడ్డీపల్లి కూడా క్వాలిటీలు నా ఈరోజు అయితే ధర అయితే తగ్గింది నా. ఎందుకంటే వడ్డీపల్లిలో క్వాలిటీలు చాలా లేవునా, క్వాలిటీలు అయితే అంత బాగాలేవు. నెంబర్ 1 ఐటమ్ అయితే లేవునా. క్వాలిటీ ఈ వానలో అయితే క్వాలిటీ తగ్గింది. ఈ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఈ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే కూడా 400 నుంచి 500 వరకు అయితే వడ్డీపల్లిలో ధర పలికింది. ₹400 to ₹500 first quality and top rate. క్వాలిటీలు అయితే తక్కువ ఉన్న రెండు మార్కెట్లో క్వాలిటీలు అయితే ఏం లేవు. ఈ రెండు మార్కెట్లు ప్రతి మార్కెట్లోనూ క్వాలిటీలు అయితే ఈ రోజు అయితే తగ్గినాయి, ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.